రైతులకు, కూలీలకు నష్టం కలిగించే పద్ధతులు ఉపాధి హామీ చట్టంలో మార్పులు వద్దు వద్దు. కేంద్ర విద్యుత్ సవరణ బిల్లు, కేంద్ర విద్యుత్ సవరణ బిల్లు, ఉచిత విద్యుత్ కో- కోల్పోయే విధంగా కేంద్ర విద్యుత్ సవరణ బిల్లు, పేద ప్రజలపై విద్యుత్ భారాలు వేసే కేంద్ర విద్యుత్.
కేంద్రం ప్రజా వ్యతిరేక చట్టాలు ఏవైతే తీసుకొస్తుందో ఆ చట్టాలు కాపీల్ని భోగి మంటల్లో దగ్ధం చేయాలనేది రైతు సంఘం భావించింది. అందులో భాగంగానే ఈరోజు పంగిడిగూడెం గ్రామంలో భోగి మంటల్లో వ్యవసాయ కార్మిక సంఘానికి, వ్యవసాయ కార్మికులకి వ్యతిరేకమైన ఉపాధి హామీ కాపీల్ని, అట్లాగే రైతులకి ప్రజానికానికి వ్యతిరేకమైన ఆ, ఈ విద్యుత్ సవరణ చట్టాన్ని కాపీల్ని, అలాగే ఈరోజు ఇట్లాంటి దుర్మార్గమైన చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు ఈ కాపీల్ని భోగిమంటల్లో వేసి దగ్ధం చేయటం జరుగుతుంది. జరగబోయే కాలంలో ఈ కా ఈ యొక్క చట్టాలని రద్దు చేసి ప్రజా ఉపయోగకరమైన చట్టాలు తీసుకురాకపోతే జరగబోయే కాలంలో ప్రజానికాన్ని, రైతాంగాన్ని అందరినీ ఏకం చేసి ఈ చట్టాలను వెనక్కి కొట్టే ఉద్యమాలు రైతు సంఘం చేస్తుందని తెలియజేస్తా ఉన్నాం.